చల్లపల్లి అంటే ఇంట్లో దోమలు వాకిట్లో ఏగలు రోడ్డు మీద పందులండి డ్రైనేజీ వ్యవస్థ మెయిన్ రోడ్లన్నీ కూడా చెత్త చెదారం నిండిపోయి ఉండేది వాటిని భరించలేకపోయేవాళ్ళు వాటి పరిష్కారం ఏంటో మాకు తెలియదు వాళ్ళు పది సంవత్సరాల క్రితం ఎవరు లేరు చల్లపల్లి స్వచ్ఛ సుందర శ్రమదానం ఉద్యమం ఇక్కడనే మొదలైందండి అది అంకురార్పణ భారత్ రెండు మూడు నెలల్లోనే కొద్ది సైనికులను కూడగట్టి కంటి మీద కునుకు కట్టి పెట్టి ఇద్దరు వైద్య దంపతులు పట్టుబట్టి గ్రామ స్వచ్ఛత వైపు గురి పెట్టి కష్టార్జితాన్ని ఖర్చు పెట్టి పలుగుపార చేత పట్టి అడుసులోనూ కాలు పెట్టి మట్టి తట్ట పట్టినట్టు గట్టమెక్కడుందిరా చరిత్ర చదివి చెప్పరాని ఉండేది ఈ రోడ్ పూర్తిగా అహింసాయుత మార్గంలో నమస్కారం మేము పడుతున్న ఇబ్బందులు వాళ్ళకి వివరించి అలవాటు మాన్పించడానికి ట్రై చేసాం అనమాట ఈ రోడ్లో బహిరంగ మల విసర్జన ఆగిపోయింది చుట్టూ గార్డెన్ తోభాయనంగా చాలా అద్భుతంగా ఉంది పెట్టుకున్నాం ఒకటి పరిశుభ్రత చేసేటప్పుడు వాటి నుంచి పురుగులు చూసి ఒక వన్ వీక్ వరకు కూడా మేము భోజనం చేసే దానికి కూడా మరి దారుణంగా ఉండేది ఊళ్ళో చెత్త కనపడకుండా డంపింగ్ యార్డ్ కూడా చెత్త కనపడకుండా చేయడం కూడా చికారికలు భాగంగా తీసుకున్నారు దానిలో తడి చెత్త పొడి చెత్తగా సపరేట్ చేయటం వర్మీ కంపోస్ట్ గా మార్చడం ఇది డంపింగ్ యార్డ్ లో ఎవరికి కనిపించట్లేదు అంత సుందరంగా తయారైంది శ్మశానం చేసేటప్పుడు చాలా మంది కళ్ళు తిరిగిని వాంతులైని పారిపోయిన రోజులు కూడా ఉన్నాయి దాన్ని మేము మూడు నెలలు కష్టపడి వాళ్ళ సుందర విజ్ఞానవనంగా చేశాం అలాంటిది ఈరోజు ఇది స్వశాన్ వండే ఊరు నమ్మరండి ఇది ఒక పార్కు రెండోది పచ్చదనం ఊరంతా కూడా మొక్కలు పెడతాం దాదాపు ముప్పై వేల మొక్కలు పెట్టడం జరిగింది దానికి డిజైన్ గా కంప కట్టుకోవడం మొక్క విషయంలో ఒక పసి వారి కన్నా ఎక్కువగా దాన్ని చూసుకోవడం గాని ఈ ఊళ్ళో ముప్పై అడుగుల లోపు మొక్క ఉన్న ప్రతిదీ మా కార్యకర్తలు వాళ్ళ చేతులతో నాటి సంరక్షించింది మూడోది బ్యూటిఫికేషన్ పరిశుభ్రతతో పాటుగా అది చూడటానికి అందంగా కూడా ఉంటే బాగుంటాయి కదా మన పరిసరాలు అనే దృష్టితో ఎలాగంటే మన రోడ్డు పక్కన గోడలు వాటిని చక్కటి రంగులు వేసి అందమైన చిత్రాలని చిత్రీకరిస్తున్నావు మేడం గారితో పాటు చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళినా కూడా మీ ఊరు మేము కూడా వచ్చేస్తే బాగుంటదన్న ఫీలింగ్ తో వాళ్ళందరూ చెప్తున్నారు దానికి మేమెంతో సంతోషిస్తున్నాం అనమాట చుట్టుపక్కల గ్రామాల నుంచి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ ఇంటికెళ్లే వాళ్ళు చాలా మంది ఉంటారు అవసరానికి పబ్లిక్ టాయిలెట్స్ ఉంటే బాగుంటుందనే ఆలోచనతో మేము మార్చినప్పుడు మాత్రమే మన గ్రామాన్ని అత్యంత తీర్చిదిద్దుకోవాలని ప్రభుత్వాన్ని పంచాయతీ వాళ్ళని అడిగి నాలుగు పబ్లిక్ టాయిలెట్స్ కట్టడం ఇప్పటి వరకు మేమే మెయింటైన్ చేస్తున్నాం అనమాట మా గ్రామం మొత్తం ఓపెన్ ఎయిర్ డెఫికేషన్ ఫ్రీ విలేజ్ గా మేము డిక్లేర్ చేసుకున్నాము చల్లపల్లి పబ్లిక్ టాయిలెట్స్ చాలా నీట్ గా ఇప్పుడు కూడా నేను చెప్పగలను ఎవరైనా వస్తే మీరు మా టాయిలెట్కి వెళ్ళండి అని నాలుగోది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని ఎవాయిడ్ చేయాలి అంటే ప్రపంచం మొత్తంలో తయారైన ప్లాస్టిక్ మెటీరియల్ మాత్రమే వాడి పారేసేది ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వాడకపోతే బోర్డు అంత ప్లాస్టిక్ తగ్గుతుంది దాని మూలంగా ఉండే ప్రమాదాలు ఇవన్నీ అవగాహన చేయడం వాటిలో మేము చేస్తా ఉన్నాం ఆచరించి చూపిస్తున్నాం మేము ఎక్కడ ప్లాస్టిక్ బాటిల్ వాడడం ఎక్కడ ప్లాస్టిక్ స్పూన్లు ప్లాస్టిక్ విస్త్రాక్ ఇవన్నీ వాడడం ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే మా కార్యకర్తలు ఫంక్షన్ హరిత వేడుక అందులో ఎక్కడ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ లేకుండా చేస్తున్నాం ఇంతవరకు మేము చేయగలుగుతున్నాం ఇలాగే అనుకుని మేము పెట్టాం ఊరి చుట్టూ ఉన్న తొమ్మిది రహదారులు ఇంత స్వచ్ఛ సుందరంగా ఇంత పచ్చదనంతో ఒక ఆదర్శ గ్రామంగా ఇది రాష్ట్రం దృష్టికి వచ్చిందంటే అది కేవలం నిస్వార్థ శ్రమ ఫలితమే డాక్టర్ గారు ఆ రోజు పట్టుకుని మొదలు పెట్టినప్పుడు ఆయన్ని ఒక నూట ఎనభై మంది స్వచ్ఛ సుందర కార్యకర్తల శ్రమదాన ఫలితం ఈ స్వచ్ఛ సుందర చల్ల తన తల్లి తన బిడ్డను చూసుకుని బిడ్డ రోజుకొక ఒక రకంగా పెరుగుతుంటే ఎలాంటి ఆనందం పొందుతుందో సేమ్ ఫీలింగ్ నాకు డాక్టర్ గారికి మనం ఎంత డబ్బులు సంపాదించినా పది కోట్లు వంద కోట్లు వెయ్యి కోట్లు సంపాదించినా సరే కానీ మానసికమైన సంతోషం కావాలంటే మనకి సరైన ఆలోచన దృక్పథం ఉండాలి మా వాళ్ళు ఆర్థికంగా గొప్పవాళ్ళు కాకపోవచ్చు కానీ చాలా సంతోషంగా ఉన్నారు ఈ రకమైన మానసిక మన ఆలోచన విధానం ఒక ఈ స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తలు ఎంత కష్టపడుతున్నారో దానికి వెనకాల కావాల్సిన ఆర్థిక వనరులు మేము ప్లస్ మమ్మల్ని చూసి ఎంత బాగా చేస్తున్నారని చెప్పి మెచ్చుకుని ఇచ్చే దాతల సహకారం కూడా చాలా ఉందండి టెన్ ఇయర్స్ బ్యాక్ తెలియదు ఈ చల్లపల్లి అనేటువంటి పేరు అనేక మంది ఒక స్ఫూర్తిగా తీసుకుంటున్నారు డెఫినెట్ గా శుభ్రతతో ఆరోగ్యం వస్తుంది చేసిన కాసేపు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంటికి వెళ్తామండి చాలా ఆనందంగా ఉందండి అసలు ఇప్పుడు ఊరంతా అసలు రూపురేఖలే మారిపోయి కదా అప్పుడు అందుకని చాలా గర్వం పడుతున్నాం తల్లిదండ్రి గురువు దైవం ఆయనే అలాంటి మహానుభావులు ఈ సల్ల పిల్లి ఓరవం మా గమ్యం ఒకటే ఏ స్వచ్ఛ సుందర చల్ల ప్రపంచ పటంలో పెట్టాలే మా ఆకాంక్ష స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమం ప్రపంచంలోని ఒక చరిత్ర ఇరవై వేల జనాభాలో ముప్పై నలభై మంది పనిచేస్తేనే ఇంత బాగుంటే వేల మంది రోజుకు ఒక గంట గనక పనిచేస్తే చేస్తే అద్భుతంగా ఉంటుంది ఊహించండి అసలు దేశంలో ఉన్న పల్లెటూళ్ళన్నీ కూడా పట్టణాలన్నీ కూడా ఎంత స్వచ్ఛంగా ఉండొచ్చు ఎంత అందంగా ఉండొచ్చు మాకు ఇప్పుడు క్లియర్ విజన్ ఉంది